ఇప్పుడు మీరు జస్ట్ టు అసిస్ట్ you, ఇప్పుడు వెబ్ సిరీస్లు చేయొచ్చు, వెబ్ సిరీస్లు బ్రహ్మాండంగా చేయొచ్చు. She must been branding there.
She branding అన్నా, she brand.
అన్నయ్య ఒక దానిలో బ్రాండింగ్.
ఇందాక బ్రాండింగ్ అనే మాటకి ఇక్కడ కరెక్ట్ Branding.
ఇది correct. నేను అందుకే మళ్ళీ రిపీట్ చేశాను, she must been brand there. కానీ సినిమా ఇండస్ట్రీలో ఈ రోజున కొత్త కథలన్నీ పక్కన పెట్టి, కావాలంటే మంజుమ్మల్ బాయ్స్ గురించి మన ఆఫీస్లో కూర్చుని మందు కొడుతూ బ్రహ్మాండంగా తీశారు సినిమా, అలాంటి సినిమాలు రావాలని మాట్లాడుకుంటారు. కానీ బట్ ఎంతమంది కుర్రాళ్ళు కొత్త కైండ్ ఆఫ్ కథలు పట్టుకు తిరుగుతున్నారో చాలా మందికి అర్థం కావట్లేదు. అర్థం కాక సినిమా చేయట్లేదు. వాళ్ళని బాగులేదు కథ అని చెప్పి పంపించేస్తున్నారు అర్థం కాక. నేను I have come across such people on several occasions. అలాంటి ఇండస్ట్రీలో నేను ఆ రోజు అందుకే చెప్పాను, వైట్ ఎలిఫెంట్ సినిమాలు వచ్చి ఇండస్ట్రీని షేక్ ఆడింగ్ చేస్తుంటే ఈ పింక్ ఎలిఫెంట్ వచ్చి ఒక హైప్ ని హోప్ ని ఇచ్చింది చిన్న సినిమాకి అని.
బాగా చెప్పారు. పాప అది తనకి అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐ ఉంటుంది అంటారు, అంటే ఆలోచన. తను మంచి జడ్జి, తను కథని భలే జడ్జి చేసుకుంటారు.
లేకపోతే 12 మంది కొత్త వాళ్ళు, కొత్త డైరెక్టర్.
అసలు అలాగే చెప్పి కథలో ఇన్వాల్వ్ అయిపోయి అది మార్చమందు, కానీ ఎక్కడ ఫ్లా ఉంది ఏం చెప్పగలుగుతుంది.
గ్రేట్.
అంటే ఆల్మోస్ట్ కథని ఎన్నుకోవటంలో చాలా ష్రూడ్గా ఉంటుంది.
నేను అందుకే లేడీ పవర్ స్టార్ అని అన్నారు, లేకపోతే ఎందుకంటే
అది అవుట్ ఆఫ్ నీకున్న గౌరవం ఇష్టంతో ఇచ్చావు, కానీ యాక్చువల్గా is too big of any, కాకపోతే she is good.
She good.
She is good in that.
అంటే మాకు పర్సనల్ గా వాళ్ళు పుట్టినప్పటి నుంచి చూసిన వాళ్ళం కాబట్టి ఆ ఎఫెక్షన్ ఉంటుంది.
చూసాం.
అరే ఎవరు ఎంతమంది చేయలేకపోతున్న పని ఎఫర్ట్లెస్ గా చేసి పడేసింది అన్న ఒక ఆ అది నాకు కలిగింది నిజంగా.
She did that.
ఇన్నాళ్ళు బట్టి ఇండస్ట్రీలో ఉండి ఎలా ఫీల్ అవుతున్నారో సినిమాలు తీయలేక, ఫటా ఫటా ఫట్ మని అవుట్లు పేలినట్టు పేలుతున్నాయి బాక్స్ ఆఫీస్ దగ్గరికి సినిమాలు.
మామూలుగా పేలట్లేదు.
ఒక సినిమా 70 కోట్లు పోతుంది, ఓ దానికి 40 కోట్లు పోతుంది, ఇంకో దానికి 30 పోతుంది. ఎంత పోతుందో లెక్క పెట్టుకుంటుండమే.
శలభాల్లా మాడిపోతున్నారు.
కానీ కమిటీ కుర్రాళ్ళు లాంటి కథ చెప్తే మాత్రం చచ్చిన తీరు. అది she could do that, she could do that.
తనకున్న ఈ సినిమా హిట్ సక్సెస్ అవుతుందని.
ఎస్.
నాన్న has always been my biggest supporter actually. నేను ఏది చేసినా కానీ సపోర్ట్ ఎంతైతే చేసేవాళ్ళో అంతే చిన్నప్పటి నుంచి రియాలిటీ చెక్ కూడా ఉండేది. అంతే నేనేదైనా కొంచెం ఏదైనా చేసితే ఈవెన్ if it's like ఏదో ఒక చిన్న వంటో ఏదో ఒకటి. Something like a drawing or something. He never ఎప్పుడు ఓవర్‌గా పొగిడేసి, వావ్! అసలెంత గ్రేట్ అసలు you are most talented అట్లా ఎప్పుడు అనలేదనమాట. ఎందుకంటే I think he always believed ఒక రియాలిటీ చెక్ అనేది ఉండాలి. మీడియోకర్ వర్క్ చేసినా గూడా ఓ గొప్పని ఫీల్ అయిపోకూడదు అని. సో, I think చిన్న పిల్లల విషయంలో especially not a lot of parents have it. అంటే ఆబ్వియస్‌లీ చిన్న పిల్లలు ఏం చేసినా they'll clap and encourage and all of that. But నాకు I used to like that. ఎందుకంటే it used to push me to do better things. So, I think I like to say that he is definitely been my biggest supporter throughout my journey, whatever it was. And he, yeah, he is my biggest pillar of strength. Where is my father's place in my life? He's everywhere. <chuckles> మా ఫ్యామిలీలో మా ముగ్గురిలో అంటే నాన్న కాకుండా అన్న, అమ్మ, నేను. I think నేను మా నాన్న బెస్ట్ ఫ్రెండ్ అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వాళ్ళెవరితోటి మాట్లాడలేనివి గూడా అంటే ఫ్రాంక్లీ ఒక ఫాదర్ అండ్ డాటర్ ఎలాంటి విషయాల మీద మాట్లాడుకుంటారో కామన్ టాపిక్స్, లైఫ్ ఎలా ఉంది? <smacks lips> చదువుకుంటున్నావా? లేకపోతే కరియర్ సీరియస్‌గా తీసుకుంటున్నావా? Normally it's just this, right? When are you settling down? When are you making the big step and all of that. But నాది, నాన్నది conversation is way beyond that. ఇవన్నీ లైఫ్ గురించి లేకపోతే పర్సనల్ చాయిసెస్ గురించి మాట్లాడుకోవడం మాకు యాక్చువల్లీ చాలా చిన్నవి. We talk a lot about life and beyond and psychology, human psychology, or we talk about nature, we talk about అంటే we talk about అంటే I talk less. <chuckles> I listen to my dad more because I frankly feel like my dad is my own personal encyclopedia అనమాట. So, obviously he reads a lot. చాలా పుస్తకాలు చదువుతారు and he has great knowledge, and every time he talks to me ఏదైనా పుస్తకం గురించి నాన్న నాతో మాట్లాడినప్పుడు I feel like ఓహ్! నేను అది ఆల్రెడీ చదివేసాను బుక్ అన్న ఫీలింగ్ వస్తది నాకు కాన్వర్సేషన్ అయిపోయేసరికి. So, yeah! My dad doesn't play a part in my life. He is there throughout my life. He is that ఒక ఎప్పుడూ స్ట్రాంగ్‌గా in your face ఉన్నట్టు కాదు గానీ he is that one ఇలా చెప్పాలి, one blanket on top of me that I always feel supported and protected. అంటే నేను లైఫ్‌లో ఏదైనా డిసిషన్స్ తీసుకోవాలి అంటే I know by mistake అది ఒక రాంగ్ స్టెప్ అయినా కూడా I have my dad to protect me or that I can fall back on. So, ఆ కాన్ఫిడెన్స్ తోటి నేను చాలా చేశాను లైఫ్‌లో. But yeah! He is my everything. Did you really find a replacement for your father? First of all, that question should be invalid for every girl father. And especially my father. ఎందుకంటే no, it's not possible. There is no one on the face of the earth who is dead, living, or who is going to be born. Even like my potential <laughs> future kids also will not love me as much as my father loves me. And I cannot replace my father. I can only try my <laughs> whole life. <laughs> ఎవరైనా నాన్నకి అట్లీస్ట్ క్లోజ్గా దొరకడానికి. బట్ నో, నాన్న's ప్లేస్ ఆఫ్ లవ్ నా మీద comes from a very deep rooted and I think చాలా లైఫ్స్ ముందు నుంచి వస్తుంది అనుకుంటా. That's why we have this bond that we have. So yeah, I did you find a replacement అని కాదు, I'm not even interested to find anyone, any replacement for my father. Why? I'm very happy with my father. I don't want any replacement. Thank you. <chuckles> ఈ క్వశ్చన్ తెలుగులో అడుగుంటే నేను కొంచెం ఈజీగా ఆన్సర్ చేసేదాన్నేమో. యెస్. నాకు నాన్నకి చిన్నప్పటి నుంచి ఉన్న love and the respect and the relationship that నేను నాన్నతోటి షేర్ చేసుకుంది కానీ సమ్‌వేర్ తెలియకుండానే నేను ఏం పని చేసినా దాని ఆఫ్టర్ థాట్ ఏంటంటే does this make me a good daughter to my father? You know, is he going to be proud of me or did I ఏదైనా తప్పు చేశానా? Is he going to be ashamed of me? Am I being a bad daughter అని ఒక కాన్స్టెంట్ ఫియర్ ఉంటుంది. But very frankly over the years నాకు ఎలాంటి అంటే కొన్ని సిట్యుయేషన్స్ లైఫ్‌లో ఫేస్ చేసి అండ్ టుగెదర్ మా నాన్నతో పాటు నేను ఫేస్ చేసిన కొన్ని సిట్యుయేషన్స్ లైఫ్‌లో made me believe that I can do anything in this world. అంటే I can do the most atrocious things. I can never be a bad daughter మా నాన్న కంట్లో. సో అంటే అది నేను గ్రాంటెడ్‌గా తీసుకుంటానని కాదు గానీ, I feel like anything can go wrong in my life. But at least I have a great father.
అలాగే ఇప్పుడు వరుణ్ ఉంటే కొన్ని సినిమాలు వరుణ్ అవుట్ ఆఫ్ టేస్ట్ చేసాడు. తన టేస్ట్ కొద్దీ చేసిన సినిమాలు ఉన్నాయి.
అవుట్ ఆఫ్ the way చేశాడు.
Out of the way with all the taste for that kind of films. So వాళ్ళు ఎక్కడో మీ లెగసీని లాక్, మీరు ఎందుకే చెప్పారు రుద్రవీణ లాంటి సినిమా తీసిన నిర్మాత పిల్లలు వాళ్ళు, అంటే ఇవన్నీ వర్కౌట్ అవుతున్నది.
అది ఎందుకో పిల్లల సక్సెస్లో నేను నా వల్ల అని క్లెయిమ్ చేసుకోలేను ఆయన. ఎందుకంటే యాక్చువల్గా చెప్పాలంటే ఒక యాక్టర్గా ఆలోచిస్తాను ఫస్ట్. ఇప్పుడు లెటర్స్ వరుణ్ బాబుని యాక్టర్గా చూద్దాం, నిహారికని ఒక మంచి ప్రొడ్యూసర్ ప్లస్ యాక్ట్రెస్, నేను కూడా చేశాను కదా, అలాగే యాక్ట్రెస్గా అది చేస్తుంది, బట్ ప్లస్ మెయిన్లీ ప్రొడ్యూసర్. నేను I'm not a serious actor. నాకు అంత ఫోకస్డ్గా ఎప్పుడు యాక్ట్ చేయలేదు, చేయను కూడా, ఇప్పుడు కూడా ఇప్పుడు చేయటం మానేశాను. Varun Babu is a serious actor. అంటే ఎంత ఫోకస్డ్గా ఉంటాడంటే లొకేషన్కి వెళ్తే నాతో కూడా సరిగ్గా మాట్లాడుతాను, ఏంటి అలా కూర్చుంటాడు, ఉంటే హ్యాపీ కూర్చుంటాడు. కానీ తను అసలు వేరే డీవియేషన్ అవ్వడు. నేను వాడి డెడికేషన్ అది చూస్తుంటే అన్నయ్య చూసి ఉంటాడు, వాడు డెడికేటెడ్, అంత డెడికేటెడ్, అంత ఫోకస్డ్గా ఉంటాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.